పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ అయ్యప్ప ఆలయ మండల వార్షికోత్సవ పూజా మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల 24న ఆలయంలో మహాపడి పూజ, అగ్నిగుండాల కార్యక్రమం నిర్వహించనున్నట్లు గురుస్వామి కుసుమ ప్రదీప్ కుమార్ తెలిపారు. అయ్యప్ప భక్తులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆలయ వార్షికోత్సవ మహాపడి పూజను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఆలయ ప్రతినిధులు, సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
41 రోజు మండల పూజ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా 22-11-2023 రోజున కుడేటం పూజ మహా అన్నదానం చేయడం జరిగింది. ఈ 24 రోజున మండల పూజ మహోత్సవం మరియు వార్షికోత్సవం సందర్భంగా 3 రోజుల మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు శుక్రవారం రోజున మధ్యాహ్నం 12 గంటలకు శ్రీభూత బలి, పల్లవేట బలి నిర్వహించి సాయంత్రం 7:30 పల్లవేట కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క సుల్తానాబాద్ అయ్యప్ప స్వామి మూల విరాట్తో పాటు ఉన్నటువంటి ఉత్సవ విగ్రహము సంవత్సరానికి 2 రోజులు మాత్రమే మన ఆలయ గర్భాల నుంచి బయటికి వస్తుంది. అందులో భాగంగా ఈరోజు పల్లవేట సందర్భంగా ఉత్సవమూర్తి బయటికి రాబోతున్నాడు. ఈ 7:30 సాయంత్రము పల్లవేట కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.